JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
ఛార్జీల కోసం అని చెప్పేసి కూడా వాగ్దానం చేశారు, అది నెరవేరలేదు. కాబట్టి కొంచెం బస్ పాసులు ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకు సంబంధించింది కొంచెం చూడండి సార్. ఏబిఎల్ అని కాదు, బస్ పాస్ కోసం.
మీ పేరు?
నా పేరు యశ్పాల్ అండి. యశ్పాల్
పుష్పాల్. గతంలో మంత్రి గారు హామీ ఇచ్చిండ్రు, వదిలేపోయారు.
ఒన్నిక్ అయిపోయింది
నేను ఏ హామీ ఇప్పటి వరకు ఏడు సార్లు పోటీ చేసిన, కొల్లాపూర్లో ఏడు సార్లు పోటీ చేసిన.
సార్.
ఏ ఎన్నికల మీటింగ్లో నేను ఏ ఒక్క హామీ ఇవ్వలే ఏడు సార్లు. ఎందుకు ఇవ్వలేదు తెలుసా?
సార్.
హామీ ఇస్తావు, నువ్వు సర్పంచ్ అయినా ఓ ఎంపీ హామీ ఇస్తావు, గెలుస్తామో లేదో తెలియదు, గెలిచినా మీ గెలిచిన పార్టీ వస్తుందో తెలియదు, ఆ పార్టీ వచ్చినా స్కీమ్ పెట్టదో తెలియదు. మరి ఎవరు చేశారని నేనేం హామీ ఇవ్వాలి? ఒకటే ఒక హామీ ఇచ్చిన, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా అని చెప్పిన. ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు చేసినా, ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు చేసినా, ఆఖరికి నా చేతిలో ఉన్న పదవి కూడా వదిలిపెట్టిన. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏ హామీ ఇవ్వకపోయినా మీ అన్ని సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధిగా నిజాయితీగా పనిచేస్తానని చెప్తాను. అలాగే మళ్ళీ మళ్ళీసారి చెప్తా ఉన్నాను, దయచేసి ఈ ప్రభుత్వ స్కీములు జరుగుతున్న స్కీముల పట్ల స్కీముల పట్ల కూడా ప్రభుత్వం పట్ల కూడా దయచేసి అదే అకుంఠ ఏ ఏ అకుంఠిత దీక్షతో ఇక్కడ దాకా రాష్ట్ర ప్రజలను అట్లాగే అదే పద్ధతిలో ప్రజల్ని ఆకట్టుకునే ఆకట్టుకునే విధంగా రచించి పాడి ఆడి రాష్ట్రంలో ఒక నూతన వరవడి సృష్టించే మొత్తం మీ చేతుల్లో ఉందని మనం చేసుకుంటూ మా వంతు మా పని మేము చేస్తాం. ఓకేనా?